అల్లు అర్జున్ కు ఊహించని దెబ్బ, బెయిల్ రద్దు, అరెస్టుకి సిద్ధం, ఏసీపీ ఫైర్, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
బాధ్యతారహితంగా వ్యవహరించిన అల్లు అర్జున్ పోలీసులనే అవమానపరిచేలా మాట్లాడుతున్నారంటూ ఏసీపీ విష్ణుమూర్తి ఫైరయ్యారు. ఓ ముద్దాయి అయినటువంటి నటుడు ప్రెస్ మీట్ పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. అయితే అతను బాధ్యత గల పౌరుడు కాదని చెప్పినా వినలేదని అల్లు అర్జున్పై మండిపడ్డారు. అయితే అల్లు అర్జున్కు బాధ్యత లేని పౌరుడు అని ఏసీపీ అతనిపై విరుచుకుపడ్డారు. అయితే ఈ మేరకు ఏసీపీ మాట్లాడుతూ డబ్బు మదంతో బడాబాబులు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ముద్దాయిగా ఉన్న వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి తన తప్పేం లేదని చెబుతున్నాడు. పోలీసులనే బద్నాం చేస్తూ ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నాడు. తన పని రాజ్యాంగానికి, చట్టానికి లోబడి ఉందో లేదో ముందు తెలుసుకోవాలి. పాలు తాగే పిల్లవాడేం కాదు, పరిధిని దాటి మాట్లాడకూడదు. పరిధి దాటి ప్రవర్తిస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. అర్జెంట్ ఉంది కాబట్టి బందోబస్తు కావాలంటే సాధ్యం కాదే, ప్రొసీజర్ ప్రకారమే వెళ్ళాలని చెప్పినాం. కాగితం ఇచ్చి బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పి వెళ్ళిపోతే అయిపోతుందా? మాకు రూల్స్ ఉండవా? పోలీసులు బూతులు తిడుతున్నారు. రాజకీయ నేతలు చాలా నోరు జారుతున్నారు. 10 నిమిషాలు వదిలేసిపోతే మీ బతుకులు ఆగుతాయా? ఈ విషయం గుర్తుంచుకోవాలి. అంతేగాని అధికార మదంతో మాత్రం మాట్లాడొద్దంటూ ఆయనపై విరుచుకుపడ్డాడు. అయితే ఇటీవల ఒక ఆయన ఇష్టం వచ్చినట్లు ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఆయన రిమాండ్ ఖైదీ. ప్రెస్ మీట్ పెట్టే అధికారం ఎవరిచ్చారో ఆయనే చెప్పాలి. మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా దాటేస్తున్నాడు. ట్రస్ట్ పెడదామని చెబుతున్నారు. బెయిల్ క్యాన్సిల్ చేయించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజలను గందరగోళం చేయడం, పోలీసులపై రాళ్లు విసరడం సరైనది కాదు. అయితే పోలీసులు సంప్రదించలేదు, చేతులు ఊపమని చెప్పారని అన్నారు. కానీ వీడియోలో పక్కా ఆధారాలున్నాయి అని చెప్పారు. ఇక అతనికి సక్సెస్ మీట్ చేసుకోవాలనే బాధ తప్ప పశ్చాత్తాపం కనిపించట్లేదన్నారు. ఇక పోలీస్ ఆఫీసర్లనే బట్టలిప్పి చూపించే సినిమాలు తీస్తారా అంటూ మండిపడ్డారు. హీరోయిజం మీ ఇంట్లోనే చూపించుకో, బయటకు వచ్చి ఓవర్ చేస్తే తోక కట్ చేస్తామన్నారు. ప్రైవేట్ సైన్యం చూసుకొని ఓవర్ చేస్తే అందరినీ లోపలేస్తామని హెచ్చరించారు. బాధితులకు డబ్బులిస్తే ముష్టి వేస్తున్నట్లు ఫీల్ అవుతున్నారు. పోయిన ప్రాణం తీసుకొస్తావా అంటూ తీవ్రంగా విమర్శించారు. బే కేర్ఫుల్, చట్టాన్ని ఉల్లంఘించాలని ట్రై చేస్తే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు.